ఎన్నికల్లో ఓటమిపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ఆసక్తికర కామెంట్స్ చేశారు. వైసీపీలోని కొందరు నేతలు నోటికొచ్చినట్లు తిట్టి ఎన్నికల్లో మూల్యం చెల్లించుకున్నారని కాసు మహేష్ రెడ్డి అన్నారు. టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చిన కొందరు నేతలు బూతులు తిట్టారని ఆరోపించారు. చంద్రబాబు అరెస్టు అవమానాల టీడీపీ నేతల్లో గెలవాలనే కసి పెంచాయని తెలిపారు. అవమానాలతో రగిలిపోతున్న విజయం సాధిస్తారని చరిత్ర చెబుతుందని, చంద్రబాబు విషయంలో ఇదే జరిగిందని ఆయన స్పష్టం చేశారు. తక్కువ స్థాయి మద్యం బ్రాండ్లు కూడా వైసీపీ ఓటమికి దారితీశాయని ఆరోపించారు. రాష్ట్రంలో మద్యం పాలసీ మార్చాలని సజ్జలకు విజయసాయిరెడ్డికి చెప్పినా పట్టించుకోలేదని వివరించారు. నాసిరకం మద్యాన్ని అధిక ధరలకు అమ్ముతున్నారని టీడీపీ చేసిన ప్రచారం మందుబాబులపై బాగా ప్రభావం చూపించిందని పేర్కొన్నారు. ఇసుక విధానం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా పేదలపైన, ఇతర వర్గాల ప్రజలపైన ప్రభావం చూపాయని తెలిపారు.
2-3 సంవత్సరాలు కొంతమంది, నేను అందరినట్ల, కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళు మాట్లాడే విధానం, మరీ ముఖ్యంగా చెప్పాలంటే నిజంగా వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు ఎవరు కూడా మాట్లాడాల. తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో వచ్చిన ఒకళ్ళిద్దరు నాయకులు తెలుగుదేశం నాయకుల్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని అవమానించే మాటలు మాట్లాడటం, బహుశా ఆయన్ని జైల్లో పెట్టడం కూడా ఒక అవమానంగా తెలుగుదేశం క్యాడర్ భావించుంటుంది. కసి పెరిగింది, పట్టుదలగా పనిచేశారు. ఈరోజు పర్యవసానం మనం చూస్తున్నాం. కనుక ఏదైతే అవమానం అనేది ఉందో అది ఎప్పుడు ఎవరికి జరిగినా అవతల వాడు కష్టపడి పనిచేస్తాడు, సత్ఫలితాలు తెచ్చుకుంటాడనేది గుర్తుపెట్టుకో. గడిచిన 2-3 సంవత్సరాలు.
ఎన్నికల్లో ఓటమిపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి ఆసక్తికర కామెంట్స్ చేశారు. వైసీపీలో కొందరు నేతలు నోటికొచ్చినట్లు తిట్టి ఎన్నికల్లో మూల్యం చెల్లించుకున్నారని కాసు మహేష్ రెడ్డి అన్నారు. టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చిన కొందరు నేతలు బూతులు తిట్టారని ఆరోపించారు. చంద్రబాబు అరెస్టు అవమానాలను టీడీపీ నేతల్లో గెలవాలనే కసి పెంచాయని అన్నారు. అవమానాలతో రగిలిపోతే విజయం సాధిస్తారని చరిత్ర చెబుతుందని, చంద్రబాబు విషయంలో కూడా అదే జరిగిందని ఆయన స్పష్టం చేశారు. తక్కువ స్థాయి మద్యం బ్రాండ్లు కూడా వైసీపీ ఓటమికి దారితీశాయని ఆరోపించారు. రాష్ట్రంలో మద్యం పాలసీ మార్చాలని సజ్జలకు విజయసాయిరెడ్డికి చెప్పినా పట్టించుకోలేదని వివరించారు. నాసిరకం మద్యాన్ని అధిక ధరలకు అమ్ముతున్నారని టీడీపీ చేసిన ప్రచారం మందుబాబులపై బాగా ప్రభావం చూపించిందని, ఇసుక విధానం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా పేదలపైన, ఇతర వర్గాల ప్రజలపైన ప్రభావం చూపాయని అన్నారు. రేటు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు,
ఎట్టకేలకు మాజీ ఎమ్మెల్యే, గురజాల మాజీ ఎమ్మెల్యే వైసీపీ నాయకుడు కాసు మహేష్ రెడ్డి నోరు విప్పారు. ఎప్పుడైతే ఈ ఎన్నికల్లో ఘోర పరాజయం అయింది వైసీపీ, అందులో గురజాల నుంచి పోటీ చేసినటువంటి కాసు మహేష్ రెడ్డి కూడా ఘోరంగా పరాజయం పాలయ్యారు. అయితే ప్రధానంగా కూడా అతని పార్టీకి సంబంధించి అసలు ఎందుకు ఓడిపోవాల్సి వచ్చిందనే అంశాలు కూడా ఆయన స్పష్టంగా వివరించారు. ఎందుకంటే ఒకసారిగా ప్రజల్లో కసి ఉంటే ఏ విధంగా ఉంటుంది, దాన్ని ఎట్లా చూపెడతారు అనడానికి ఈ ఎన్నికల నిదర్శనంగా చెప్పారు. అయితే అతను ఒక మాట మాత్రం స్పష్టంగా ఒప్పుకున్నారు, ఎన్నిక అని చెప్పేసి కాసు మహేష్ రెడ్డి వివరించారు. అయితే కాసు మహేష్ రెడ్డి కూడా కొంతమంది ఆ నోరు పారేసుకున్న వాళ్ళలో కాసు మహేష్ రెడ్డి కూడా కొన్ని అసభ్య పదజాలాలు గతంలో వదిలినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. అయితే అందులో పూర్తిగా కూడా కొందరు నేతలు బూతులు తిట్టడాన్ని, పైగా చంద్రబాబు అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఆ చంద్రబాబు అరెస్ట్ తర్వాత పూర్తిగా టీడీపీ నేతల్లో కసి పెంచాయని చెప్పేసి కూడా అన్నారు. ఎందుకంటే టీడీపీ ఎప్పుడైతే చంద్రబాబు అరెస్ట్ అయ్యారో, అరెస్ట్ అయిన తర్వాత టీడీపీ నాయకుల్లో కసి పెరిగింది. ఆ కసి కూడా ఈ విజయానికి ఎంతో దోహదపడిందని చెప్పేసి కూడా అన్నారు. అదే ముఖ్యంగా మద్యం పాలసీ గురించి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. మద్యం పాలసీ ఎప్పటి నుంచో చెప్తున్నాం, నాసిరకం మద్యం వేయడం, అదేవిధంగా ఎక్కువ ధరలకు అమ్మటం, ఇదంతా బాగా టీడీపీ ప్రచారంలో ముందుకు తీసుకెళ్లింది. అందులో మందుబాబులంతా కూడా ఈసారి టీడీపీకే పట్టం కట్టారు, టీడీపీకే ఓటేశారు. ఇందులో అదేవిధంగా ఇసుక విధానం, ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా పేదలపై ఇతర వర్గాల ప్రభావం చూపించాయని చెప్పేసి కూడా కాసు మహేష్ రెడ్డి చెప్పారు. ఇప్పుడు కాసు మహేష్ రెడ్డి చెప్పినటువంటి మాటలంతా కూడా దుమారం లేపుతుంది. ఎందుకంటే వైసీపీ నాయకులు ఎప్పుడైతే ఓటమి చూశారో ఆ తర్వాత పూర్తిగా కూడా ఒకరి తర్వాత ఒకరు బయటకు వచ్చేసి నిజ నిజాలు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే భవిష్యత్తులో కూడా అక్కడ వైసీపీలో ఏం జరిగింది, మద్యం పాలసీ కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు అరెస్టు కావచ్చు, ఇతర అంశాలు అసలు జగన్మోహన్ రెడ్డి ఏమేం చేశారని సొంత పార్టీ నాయకులే బయటకు వచ్చి చెప్పే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తానే ఉన్నారు. అందులో భాగంగానే మొదటిగా కాసు మహేష్ రెడ్డి కూడా స్పష్టంగా ఓటమికి ఏం జరిగింది అనేది కూడా స్పష్టం చేశారు. ఎందుకంటే గతంలో కొంతమంది నేతలు, రాయలసీమ నేతలు ఒక ఇద్దరు ముగ్గురు బయటపడినప్పటికీ కాసు మహేష్ రెడ్డి కుండబద్దలు కొట్టినట్టుగా ఓటమికి ఏం జరిగింది అనేది మాత్రం చెప్పారు. ఇకనైనా వైసీపీ పద్ధతి మార్చుకొని ఓటమిని కసిగా పెంచుకొని భవిష్యత్తులో గెలిపే లక్ష్యంగా వెళ్ళాలి, జగన్మోహన్ రెడ్డి దీన్ని కసిగా తీసుకోవాలని చెప్పేసి కూడా ఆయన సూచన చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క కాసు మహేష్ రెడ్డి వ్యాఖ్యలతో మాత్రం కొంత అంత హాట్ టాపిక్ గా మారిందనడంలో ఏమాత్రం సందేహం లేదు.